పర్లేదులేండి.
పర్లేదు సార్.
అంటే మీది ఏమైనా ఛానల్ ఉందా? అంటే జనరల్గా వీడియోస్ తీస్తున్నారా?
ఛానల్ ఉంది మనది.
మామూలుగా యూట్యూబ్ కోసం.
ఓకే. సో
అంటే మేము సినిమా మామూలుగా పల్లెటూరుకు సంబంధించింది ఒక సినిమా తీస్తున్నాము. దానికి సంబంధించింది ఇలా లొకేషన్ గురించి వచ్చాము. దాని గురించి ఇక్కడ ఏవైనా విచిత్రం కొత్తగా ఏవైనా తెలుసుకుందాం మా వాళ్ళు అడుగుదామని వచ్చారు.
ఓకే, అంటే జస్ట్ ఇక దీని గురించి చెప్తాను. ఇంకా కొత్తగా అంటే జస్ట్ దీని గురించి చెప్తాను, మీకు అర్థం చేసుకోండి. సాధారణంగా మనిషికి అవసరమైనవి ఏంటి? భగవంతుడికి వీపు ఎప్పుడైనా చూపించకండి, జస్ట్ అంతే.
వెనక్కి తిరుగు.
ఇది కొంచెం క్రాస్గా ఉండి ఇట్లా. మనిషికి కనీస అవసరాలు ఏంటంటే, కనీస అంటే అవి ఉంటే ఇక జీవించవచ్చు.
గాలి, నీరు,
బట్ట, ఆహారం, మూడు ఉంటాయి.
గూడు, గుడ్డ.
ఆహారము, బట్టలు, ఇల్లు, కూడు, గూడు, గుడ్డ అని అంటారు.
ఉమ్, ఉమ్,
ఈ మూడు కనీస అవసరాలు. సో కానీ ప్రస్తుతం అందరు కూడా ఎందుకు ఈ నగర జీవితాలకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి కొందరు హైదరాబాద్, హైదరాబాద్ నుంచి కొందరు అమెరికా ఇలా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మూడు ఎక్కడైనా దొరుకుతాయి, కానీ దీంతో పాటు కొన్ని నగరాల్లో సౌకర్యాలు ఉంటాయి. ఇప్పుడు కారు ఉంటే కొంచెం కంఫర్ట్, ఇప్పుడు బట్టలు చేతితో ఉతికేయడానికి వాషింగ్ మెషిన్లో వేస్తే కంఫర్ట్, ఏదైనా కొంచెం సౌకర్యంగా ఉంటుందని నగరాలకు వెళ్తున్నారు.
ఉమ్,
కానీ భగవద్గీతలో ఏం చెప్పబడిందంటే 84 లక్షల జన్మల్లో ఒకే ఒక్క జన్మ మానవ జన్మ అనేది వస్తుందంట. మిగతా అన్ని వేరే జన్మలు, పశువు, పక్షులు, వృక్షాల జన్మలు వస్తాయంట.
ఉమ్.
అంటే ఈ మానవ జన్మ అనేది ఎంత విలువైందో ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే 84 లక్షల జన్మల తర్వాత ఒక్కసారి మానవ జన్మ వస్తుంది. అంటే మనం చనిపోయాక మళ్ళీ మానవ జన్మ రావాలంటే 84 లక్షల జన్మలు ఎత్తాలి. పశువు, పక్షి, వృక్షాల జన్మలు ఎత్తిన తర్వాత మళ్ళీ ఒకసారి వస్తుంది.
అవును.
సో భగవంతుడు అర్జునుడికి, ఇక్కడ మీరు భగవద్గీత చూస్తే, మీరు ఎప్పుడైనా భగవద్గీత అని విన్నారు కదా?
మన దగ్గర ఉంది రామాయణం, భగవద్గీత, మహాభారతం కూడా
భగవద్గీత, రామాయణం, మహాభారతం.
ఓకే.
ఉంది. ఇంట్లో ఉంటాయి చదివా.
సో సాధారణంగా మీ దగ్గర ఉన్న బుక్స్కి ఇక్కడ ఉన్న బుక్స్కి తేడా ఉంటుందన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇది యథాతథం.
నువ్వేం
భగవద్గీత భారతదేశంలో 600కు పైగా ఉన్నాయన్నమాట. ఇది ప్రామాణికమైన గురు శిష్య పరంపర నుండి వచ్చింది. గురు శిష్య పరంపర అంటారు. ఇది ప్రామాణికమైంది. ఓకే. ఈ భగవద్గీత అంటే దానికి అర్థం ఏంటి అంటే భగవంతుడు ఇచ్చిన సందేశం అండి.
ఉమ్,
భగవంతుడు మనకిచ్చాడు సందేశం. ఏమని సందేశము? మనం ఏ విధంగా జీవించాలి అని. సో ఇప్పుడు మీరు ఇక్కడ రామాయణం చూస్తే రాముడి గురించి తెలుసు కదా రామాయణం. రాముడికి భగవద్గీతకు సంబంధం ఏంటి? ఈ రెండు పుస్తకాలకు సంబంధం,
రాముడికి ఇతనికి
ఈ పుస్తకం ఈ పుస్తకానికి సంబంధం ఏంటి
రెండు ఒకదాని గురించే కదా చెప్తే, ధర్మం గురించి కదా చెప్పేది.
అంటే భగవద్గీతనేమో భగవంతుడు ఇచ్చిన సందేశం, ఆ సందేశాన్ని తానే ఆచరించి చూపించింది రామాయణం.
ఉమ్, ఎస్.
అంటే చెప్పాడు ఇక్కడ, చేసి చూపించాడు.
చూపించాడు ఇక్కడ.
అంటే మనందరికీ కూడా ఎలా బతకాలో నేర్పించారు ఇది. ఇప్పుడు మా దగ్గర ఇంకొక గ్రంథం కూడా ఉంది. ఓకే,
ఫస్ట్ మహాభారతం జరిగి తర్వాత రామాయణం జరిగింది. కృష్ణ భగవాన్
ఇది దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు.
krishna bhagwan.
అంటే శ్రీకృష్ణుడు మొదట చెప్పాడు, తర్వాత ఆచరించి చూపించాడు. ఇది ఆయన గురించి.
ఉమ్,
భగవంతుడి గురించి, భగవంతుడు చెప్పిన సందేశము, భగవంతుడు ఆచరించి చూపించింది భగవంతుడి గురించి. ఈ మూడు వీటిని ఏమంటారంటే ఇక్కడ మీరు చూస్తే భగవద్గీత, రామాయణము, భాగవతము.
భాగవతం.
భాగవతం ఈ మూడు గ్రంథాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి, ప్రతిరోజు చదువుతుండాలి. ఓకే, ఇప్పుడు దీని వరకు జస్ట్ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశానంటే, భగవద్గీతలో 84 లక్షల జన్మలు ఒకసారి వస్తుంది కదా. ఈ నగరాలకు వెళ్ళి ఆ కరెంటు అవన్నీ ఉపయోగించి ఆ వస్తువులు ఉపయోగిస్తే, ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు సోఫా అండి 25,000 30,000 పెట్టుకొనాలి, సెల్ ఫోన్ ఒక 20,000 పెట్టుకొనాలి, మళ్ళీ ఒకవేళ పోయిందనుకోండి మళ్ళీ 20,000 పెట్టాలా?
హ్మ్. హ్మ్. ఆ! మళ్ళీ పెట్టు.
అవును.
ఇలా మనము జీవించాలంటేనే చాలా కష్టపడాల్సి వస్తుంది. అంటే ఎక్కువ ఉద్యోగం చేయాలి, ఎక్కువ గంటలు కష్టపడాలి.
ఆ!
కానీ మానవ జన్మనేమో చిన్నది, ఒకసారి వెళ్తే మళ్ళీ రాదు. అందుకే మా గురువు గారు ఏం చెప్పారంటే, భారతీయ జీవన విధానం ప్రకారంగా పూర్వము కనీస అవసరాలు బట్ట, ఇల్లు, ఆహారము ఇవే మీరు ఇక్కడ తయారు చేసుకోండి. అంటే మీ బట్టలు మీరు తయారు చేసుకోండి, మీ ఆహారం మీరు పండించుకోండి, మీ పండ్లు పలహారాలు మీరే తయారు చేసుకోండి, ఇల్లు మీరే మట్టితోటి కట్టుకోండి, ఇక్కడే జీవించండి, మీరు నగరాలకు వెళ్ళకండి. ఈ మూడు ఇక్కడ తయారు చేసుకొని మిగతా సమయం ఏదైతే సమయం మిగులుతుంది కదా, అది మీరు తత్వ విచారణ చేయండి అన్నారు. తత్వ విచారణ, ఆత్మ విచారణ అంటారు. ఎందుకో మనం ఎవరము, నేనెవరిని, భగవంతుడు ఎవరు. చూడండి, అందరికీ ముసలితనం వస్తుంది, మరణం వస్తుంది. అసలు ఈ ముసలితనము మరణం ఎందుకు వస్తుంది? ఎవరికి ఇష్టం లేదు ఇవి
హ్మ్.
అవును.
ఎందుకు వస్తుంది? మరి భగవంతుడు అనేవాడు ఉంటే ఈ ముసలితనం మరణం ఎందుకు ఈ దుఃఖాలు మనకి ఇచ్చాడు?
హ్మ్.
ఇలాంటి ప్రశ్నలన్నింటినీ కూడా తత్వ విచారణ అంటారనమాట, లేదా ఆత్మ విచారణ అంటారు. అది చెయ్యడానికే మానవ జన్మ మనకి ఇవ్వబడింది. కానీ ప్రస్తుత సమాజంలో ఇవన్నీ ప్రశ్నలు ఎవరు వేయట్లేరు. అందరూ ఇంజనీరింగ్ చేస్తున్నారు, బీటెక్లు చేస్తున్నారు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ ఎవరు కూడా ఈ భగవద్గీతలో ఏముంది అని ఎవరు అడగట్లేరు. అందుకని మా కూర్మ గ్రామంలో మేము ఈ విధంగా జస్ట్ సరళంగా జీవిస్తూ ఈ యొక్క తత్వ విచారణ చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా నాయన 84 లక్షల జన్మలో ఒకటే ఒకసారి జన్మ వస్తుంది.
హ్మ్.
ఇందులో రెండు దారులు ఉంటాయి.
హ్మ్.
ఒకటి తిరగడం, రెండోది ఇందులో నుంచి
హ్మ్.
బయటికి వెళ్ళి
బయటికి వెళ్ళడం. ఆ బయటికి వెళ్ళే మార్గం భగవద్గీత.
హ్మ్. హ్మ్.
తిరగడం అంటే మామూలు తిరగడం, ఇక అందరు తిరిగినట్టే నార్మల్గా జీవించు.
జీవించు.
ఎందుకురా ఇవన్నీ మనకు, ఏదో ఉన్నప్పుడు ఎంజాయ్ చేద్దాం, తర్వాత ఎవడు చూస్తాడు, చచ్చిపోయిన తర్వాత ఎవడు చూశాడు రా అంటారు కదా చాలామంది.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇదే అంటారు, చచ్చిపోయిన తర్వాత ఎవడు చూశాడు రా, ఉన్నప్పుడే ఎంజాయ్ చేయి అంటారు.
అవును. హ్మ్.
ఇదొక పూర్తి తప్పుడు పదం. ఎందుకంటే ఇప్పుడు పశువులు చూశారు కదా, పశువులు ఇష్టం వచ్చినట్టు జీవిస్తాయి.
హ్మ్.
ఇప్పుడు పశువు ఎక్కడైనా వెళ్ళి వివాహం చేసుకొని, నేను ఇప్పుడు ఒక కుక్క ఉందనుకోండి, ఈ కుక్కతోటే నేను సంసారం చేయాలి, నేను దీన్ని వివాహం చేసుకున్నా అన్న రూల్ ఉందా కుక్కలకి?
లేవు.
మనిషికి రూల్స్ ఎందుకున్నాయి? వివాహం చేసుకున్న తర్వాతనే మనం పిల్లల్ని కనడం, ఇవన్నీ రూల్స్ ఎందుకున్నాయంటే, మనిషి అన్నప్పుడు ఒకటి ధర్మము అని ఉంటుంది తనకి.
హ్మ్.
ఆ ధర్మం ఎప్పుడైతే పోతుందో తను పశువులాగానే ప్రవర్తిస్తున్నట్టు. ధర్మం లేని సమాజము పశు సమాజము. సో కూర్మగ్రామం ఎందుకు ఉందంటే ఇది ప్రచారం చేయడానికి కూడా ఉంది.
హ్మ్.
సో ఇక్కడ 16 కుటుంబాలు ఉన్నారు. అందరు కూడా వేరే వేరే ఉద్యోగాలు చేశారండి ఇంతకుముందు.
హ్మ్.
ఇప్పుడు వచ్చి ఇక్కడ మీరు ఇటువైపు వెళ్తే గృహస్థులు ఉండే ఇల్లు ఉన్నాయి.
హుహు.
ఆ ఇల్లు కట్టడాలన్నీ చూడొచ్చు. మేము 20 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాము.
హ్మ్. హుహు.
అందులో ధాన్యము, పండ్లు, పూలు అన్నీ, ఈవెన్ భగవంతుడికి సంబంధించిన పూలు కూడా ఇక్కడే మేము పండిస్తాము.
హ్మ్.
అలా ప్రతి ఒక్కటి ఇల్లు కూడా అంత మట్టి ఇల్లు, సిమెంట్ కూడా ఎక్కువ వాడము.
హ్మ్. హ్మ్.
పూర్వం మనం ఎడ్లతోటి గానుగా ఉండేది కదా, ఆ గానుగ సున్నాన్ని వాడతాం.
హ్మ్. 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 ఇక్కడ ఎప్పుడు ఇది సెట్ అంటే ఈ ఊరు ఎప్పుడు ప్రతిష్ట అయింది ఇక్కడ?
ఇది 2019 అండి.
2019 రీసెంట్‌గానే.
కోవిడ్ ముందు ఇంకా.
అవునండి, 6 ఏళ్ళైంది.
ఇప్పుడు ఈ స్థలాలు ఇవి ఎలాగ మీకు?
ఇదంతా కూడా ఒక 60 ఎకరాలు ఇది పర్చేస్ చేసి రిజిస్టర్ చేసిన ల్యాండ్ ఇది.
అంటే మీరు తీసుకున్నారా?
ఓన్గా పర్చేస్ చేసి కొనేసి రిజిస్టర్ చేసి ఈ విధంగా ఇల్లు కట్టుకొని ఇక్కడ జీవిస్తున్నాం.
ఆహా!
అంటే కొంతమంది వ్యక్తులంతా కలిసి చేసుకున్నారు.
కలిసి చేసిన ప్రాజెక్ట్ ఇది.
మళ్ళీ ఎవరైనా ఇక్కడొచ్చి నివసించాలంటే?
అంటే ఆ 16 కుటుంబాలు కూడాను.
మీరు ఎవరైనా నివసించాలంటే మాతో పాటు ఇక్కడ ఒక నెల రోజుల పాటు మీరు ఉండి మీకు నచ్చితే ఇక్కడ ఉండగలిగితే అప్పుడు మీరు కూడా వచ్చి ఉండొచ్చు ఇక్కడ.
హ్మ్. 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 అంటే ఇల్లు కట్టుకొని.
ఇల్లు ఒకటి ట్రస్టే, అందరం కలిసి ఒక ఇల్లు కడతాము.
హుహు.
ఆ ఇంట్లో మీరు ఉంటారు.
హ్మ్. హుహు.
వ్యవసాయం అన్న ఏదైనా ఒక సేవ చేస్తూ వస్తు మార్పిడి జీవన విధానం ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ కరెన్సీ ఉండదు.
ఆహా!
అంటే ఇప్పుడు కూరగాయలు పండించిన వాళ్ళు అది ఇస్తారు, ధాన్యం పండించిన వాళ్ళు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జస్ట్ వస్తు మార్పిడి
అంటే ఇప్పుడు ధాన్యం పండిస్తే, ఇప్పుడు నేను ధాన్యం
కరెన్సీ ఎక్కడ అవదురా,
హ్మ్.
పండించాను అనుకో, నువ్వు మిరపకాయలు పండించావు
కరెన్సీ లేదు ఇక్కడ,
హ్మ్.
అనుకో, నేను ధాన్యం నీకు ఇస్తాను, నువ్వు నాకు మిరపకాయలు ఇస్తావు.
అంతే.
హ్మ్.
కరెన్సీ లేదు.
నెల సంవత్సరం సరిపడా నేను నీకు ఇస్తుంటా, నువ్వు సంవత్సరం సరిపడా నాకు ఇవ్వు.
హ్మ్.
అలా
ఇప్పుడు ఇక్కడ ఫుడ్ అది ఎలా ఉంటుంది స్వామి?
జనరల్ మనకు అన్ని కూరగాయలు పండుతున్నాయి, రైస్. తర్వాత మనం ఉదయము ఇది జొన్న అంబలి అంటారు కదా, అదే అంబలి, రాగుల అంబలి.
రాగులు.
అలా మధ్యాహ్నము రైస్ కూడా మనం ఇక్కడ బ్రౌన్ రైసే, ఇవన్నీ దంపుడు బియ్యమే తింటాం. కూరగాయలు కూడా మనం పండించిన, నో కెమికల్స్. సాయంత్రం పూట రాగి జావ తాగుతాము, అంతేనండి, ఇంకేముండదు.
హెల్తీ ఫుడ్ మొత్తం.
అంటే హెల్దీ అంటే ఇక ఇక్కడ ఈ వాతావరణానికి అదే బెస్ట్ ఉంది. హెవీగా తింటే కూడా ఇబ్బంది అవుతుంటుంది ఇక్కడ, వేడి కదా, కొంచెం వేడి ఎక్కువ కొండ ప్రాంతం కదా.
హ్మ్. హ్మ్.
ఆయిల్ అది యూజ్ చేస్తున్నారా వంటల్లో?
వాడతాం మనము. ఇప్పుడు ఏదైతే పల్లీలు పండించాం కదా, అది ఆడించి ఆ నూనెనే వాడతాం.
హ్మ్. అంటే మినిమమ్ కూడా కరెన్సీ అసలు వాడరా? బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు?
అంటే ఎక్కడికైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏదైనా పర్చేసింగ్కి వెళ్ళామనుకోండి, సపోజ్ ఇప్పుడు మంచాలు కొందాం అనుకున్నాం, ఇప్పుడు ఐరన్వి, అప్పుడు ఎమర్జెన్సీలో పర్చేస్ చేయాల్సి వస్తుంది, అప్పుడు వాడతాం.
హ్మ్. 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 హ్మ్.
కానీ మా విత్ ఇన్ కమ్యూనిటీలో వాడము, ఇక్కడ వరకు వాడము,
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ వరకు. బయటికెళ్తే మరి ఖచ్చితంగా ఉండాలి.
బయట
ఉండాలి.
హ్మ్.
కరెన్సీ రా ఇక్కడ, ఓన్లీ ఈ ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి కదా అలాంటివి.
హ్మ్.
ఎందుకంటే పూర్తిగా కూడా 100% వస్తు మార్పిడే కావాలంటే ఇంక చాలా సమయం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది 200 సంవత్సరాల బ్రిటిష్ పరిపాలనలో అది ముగిసిపోయింది, అది ఆ వస్తు మార్పిడి పోయింది కదా.
హ్మ్.
అవును.
ఇక అది మేము మాకు అది ఇంప్లిమెంట్ చేయాలంటే మాకు చాలా టైం పడుతుంది.
మనమే అంటే దేశాల మధ్య కూడా జరిగేది అదే ఒకప్పుడు.
అవును, వస్తు మార్పిడి.
ఆ వస్తు మార్పిడే అంటే.
ఇప్పుడు మనకు ద్వారక ఉంది కదండి, ద్వారక భారతదేశంకి ద్వారక అంటే ద్వారం అన్నమాట.
ఆ,
అది ఎవరైనా కూడా బ్రిటిష్ వాళ్ళైనా ఎవరైనా కూడా ద్వారక నుంచి భారతదేశంలోకి వచ్చి అమ్మి కొనుగోలు చేసేవాళ్ళు.
హ్మ్. ఆహా!
అదొక సిటీ అన్నమాట, ద్వారక అనే సిటీ.
హ్మ్.
అవును, ద్వారకా నగరం.
అప్పుడు అందరు కూడా ద్వారక దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అలా అది
హ్మ్.
ఉమ్,
రిచెస్ట్ సిటీ అంట ద్వారక ఒకప్పుడు.
ఉమ్,
కానీ రాను రాను వీళ్ళు మొఘలాయులు వీళ్ళందరూ మన దగ్గర ఉన్న ఎన్నో వజ్రాలు వైడూర్యాలు ఉండేవి. అసలు
హ్మ్.
ఉమ్,
ప్రతి మందిరాలు కూడా రత్నాలతో కట్టారంట.
అవును.
అన్నీ ఇప్పుడు అన్ని కంట్రీస్ తీసుకెళ్ళిపోయారు.
ఉమ్.
అలా
ఇప్పుడు మిరియాలు అవి కూడా వాడుతుంటారా? పండిస్తారా? అవి కొనుక్కుంటారా?
లేదండి, మిరియాలు పండించట్లేదు కానీ పచ్చిమిర్చి మేము వాడతాము.
ఉమ్,
మిరియాలు అంటే రేర్. ఎప్పుడైనా పొంగల్ అంటారు కదా మీరు, పొంగల్, ఆ పొంగల్లో మిరియాలు వాడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇంకా మా రిక్వెస్ట్ ఏంటంటే, మీ దగ్గర ఉన్నా కూడా మా ఈ గ్రంథాలు ఉండవు, ఇవి ఇస్కాన్ గ్రంథాలు ప్రామాణికమైనవి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీరు కొనగలిగితే ఇవి కొనుక్కొని తీసుకెళ్ళండి. ఇవి మీరు రోజు 5 నిమిషాలు చదవండి, ఎందుకంటే ఇవి చాలా పరిపూర్ణమైన జ్ఞానం ఇది.
హ్మ్. హ్మ్.
ప్లస్ మన ధర్మం కూడా. ఇప్పుడు వేరే వేరే దేశాల్లో ఈవెన్ ముస్లిమ్స్ కూడా కొన్ని కంట్రీస్లో భగవద్గీత చదువుతున్నారు ఈ మధ్య, మీరు నమ్ముతున్నారో లేదో.
ఎంతండి ఇవి?
కొన్ని ఈవెన్ దుబాయ్లో కూడా ఇప్పుడు రామ మందిరం కట్టారు, పెద్ద రామ మందిరం కట్టారు, అందులో కూడా భగవద్గీత చదువుతున్నారు.
ఆ, తెలుసు తెలుసు. ఉమ్,
ఇది నేను మీకు ఓపెన్ ఉన్న కాపీ చూపిస్తాను.
హ్మ్. అంటే మన దగ్గర ఇవున్నాయి. ఇదొకటి తీసుకుందామని.
ఇది ఉండదండి, ఇది కృష్ణుడి కథ.
హ్మ్. ఇది లేదు. మా దగ్గర లేదు.
ఇది పూర్తి ఎట్లా అంటే కృష్ణుడు చాలామంది ఏంటంటే ఈరోజే ఒక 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 వ్యక్తి వచ్చాడు మా దగ్గరికి, మా ఇంటి వర్క్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి అడుగుతున్నాడు అనమాట, కృష్ణుడు దొంగతనం చేస్తాడు కదా, కానీ మీరు అందరూ ఎట్లా పూజిస్తున్నారు అని చెప్తున్నారు.
హ్మ్. ఇక్కడ
బయటికి వెళ్దాం.
క్లీనింగ్ స్టార్ట్ హ్మ్. ఓకే.
ఇప్పుడు లైట్లు.